ఇంటి పెత్తనం. మన ముందు తరం వారు ఎటువంటి విషయాన్నైనా సూటిగా ఘాటుగా నొప్పించే విధంగా చెప్పకుండా సరదా సామెతలుగానో లేదా హాస్య కథల రూపంగానో చెప్పేవారు. అటువంటి సామెతలు కథలలో ఎంతో అర్థం పరమార్థం ఇమిడి ఉంటాయి కాబట్టే ఇప్పటికీ మన మనసుల్లో నిలిచిపోయాయి. అటువంటి ఒక హాస్య కథ ఇంటి పెత్తనం కథ చెబుతాను వినండి. ఆఫీసు ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చిన భూమి తన స్కూటీని పార్కు చేసి లిఫ్ట్లో పైకి వచ్చేసరికి తన త్రీ not three plot నుండి బయటికి వస్తున్న జగతి ఎదురుపడింది. ఏం వదినా ఇలా వచ్చావు అడిగింది భూమి. ఏమీ లేదు వదిన, మా ప్లాట్లో పవర్ ప్రాబ్లం వచ్చింది, వైఫై పనిచేయటం లేదు, మీ వైఫై పాస్వర్డ్ ఇస్తారేమో అని అన్నయ్య గారిని అడగడానికి వచ్చాను చెప్పింది జగతి. చెప్పాడా? చెప్పలేదు, తనకు తెలియదన్నాడు అన్నయ్య చెప్పింది జగతి. తెలియదని చెప్పాడా? ఎందుకు తెలియదట? అడుగుదాం రా వదిన వెనక్కి పిలిచింది భూమి. పాస్వర్డ్ తన చేతికి వచ్చినట్టే, తన ఫ్యామిలీ డేటా మొత్తం వాడుకున్నట్టే అని మనసులో మురిసిపోతూ సంబరపడిపోతూ భూమిని ఫాలో అయ్యింది జగతి. తమ ప్లాట్లో టీవీ చూస్తున్న తన భర్త వినయ్ని అడిగింది భూమి. ఏమండి, జగతి వదినకు మన వైఫై పాస్వర్డ్ తెలియదని చెప్పారట గర్జించింది భూమి. అవును, నిజంగానే నాకు తెలియదు, తెలిస్తే చెప్పేవాడినే కదా, పాస్వర్డ్ నీవేగా కొత్తగా మార్చుకున్నావు తనకు తెలిసిన నిజం బయటపెట్టాడు వినయ్ నిజాయితీగా. అవును, తెలుసుంటే నిజంగా చెప్పి ఉండేవాడే. పోయిన శనివారం పక్క ప్లాటు త్రీ not టూలోకి కొత్తగా చేరిన సౌమ్య అడగగానే వైఫై పాస్వర్డ్ చెప్పేశాడు. అంతే, వీకెండ్ అవటం వల్ల ఫుల్ డేటా మొత్తం ఫ్యామిలీ అంతా వాడి పడేశారు. వీకెండ్ కాబట్టి సరిపోయింది. అదే వర్కింగ్ డే అయితేనా మా ఇద్దరి ఆఫీస్ వర్క్ అంతా ఆగిపోయి ఉండేది. వినయ్ అతి మంచితనాన్ని మనసులోనే తిట్టుకుంది భూమి. ఎందుకైనా మంచిదని కొత్త పాస్వర్డు చెప్పలేదు. చెప్పుంటేనా ఈ పాటికి ఏ లేడీ వచ్చి అడిగినా లేదనకుండా ఇచ్చి ఉండేవాడు. నా కొంప కొల్లేరు చేసుండేవాడు. తన తెలివికి తనకు తానే భుజం తట్టుకుంది భూమి. ఏం వదినా, అన్నయ్యకు నిజంగానే తెలియదా? అందుకే ఇవ్వలేదు లాగుంది. మరి నువ్వు చెప్పు వదినా అడిగింది జగతి. నేను చెబుతున్నాను విను వదినా అని భూమి అనగానే జగతి కళ్ళు ఒక్కసారిగా మెరిసిపోయాయి. ఇక తను వచ్చిన పని అయినట్టే, ఈరోజు ఎంజాయ్ చేసినట్టే అనుకుంటూ మురిసిపోయింది.
పాస్వర్డ్ తెలిసినా తెలియకపోయినా చెప్పడానికి ఆయనెవరు? వైఫై కనెక్షన్ నాది, పాస్వర్డు నాదే, ఈ ఇంటి పెత్తనం నాదే. అయితే గీతే నేనే చెప్పాలి. ఇప్పుడు చెబుతున్నాను విను. వైఫై పాస్వర్డు నీకు కాదు కదా, మా ఆయనకు కూడా చెప్పను. ఇక నీవు వెళ్ళవచ్చు అంటూ చెయ్యి వాకిలి వైపు చూపించింది భూమి. నోట మాట రాని జగతి లోలోపల తిట్టుకుంటూ కాళ్ళీడ్చుకుంటూ తన ప్లాటు త్రీ not four ఇంటి ముఖం పట్టింది. మిత్రులారా, మా బావగారు అయినాల కనకరత్నాచారి గారు రచించిన ప్రచురితమైన ఈ కథను ఇప్పటి కాలానుగుణంగా మార్పు చేసి చెప్పాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో D S RAO REELS అని టైపు చేసి వచ్చిన కథలన్నింటినీ చూస్తారని మీ విలువైన కామెంట్ను మాకు తెలియజేయాలని కోరుతున్నాను. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.